గుర్రానికి సిగరెట్ తాగించి వికృత చేష్టలు చేసిన యువకులు మూగజీవాలను ప్రేమగా చూసుకుంటే అవి కూడా మనతో ప్రేమతోనే ఉంటాయి. అంతేకాదు, మూగజీవాలను హింసించడం చట్టరీత్యా నేరం అనేది అందరికీ తెలిసిందే. కానీ కొందరు మూగజీవాలను ప్రేమించకపోవటమే కాదు, కఠినంగా వ్యవహరిస్తున్నారు. ఇప్పుడు మనం చూడబోయే వీడియోలో నీళ్లు చేసిన వికృత చేష్టలు చూస్తే కోపం రాకమానదు. అసలు వీళ్ళు మనుషులేనా అనే భావన కూడా వస్తుంది. ఇంతకీ ఏంటా వీడియో, వాళ్ళు ఏం చేశారు చూద్దాం. పెళ్లి ఊరేగింపులో కొందరు యువకులు గుర్రంపై దారుణంగా ప్రవర్తించారు. ఈ సంఘటన సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఊరేగింపులో గుర్రాన్ని బలవంతంగా నేలపై పడుకోబెట్టి సిగరెట్ తాగించడం, దానిపై పుషప్స్ చేస్తూ వికృత చేష్టలకు పాల్పడటం వంటి చర్యలు ప్రజల ఆగ్రహానికి గురిచేస్తున్నాయి. It's జిన్వాల్ షాబ్ అనే ఇన్స్టాగ్రామ్ యూజర్ పోస్ట్ చేసిన వీడియోలో ఒక వ్యక్తి బూట్లతో గుర్రంపై ఎక్కి దాని శరీరంపై పుషప్స్ చేయడం స్పష్టంగా కనిపిస్తోంది. పెళ్లి వేడుకలో పాల్గొన్న కొందరు యువకులు గుర్రాన్ని లాగుతూ దానిపై పుషప్స్ చేయమని ఒకరినొకరు ప్రోత్సహించారు. నిస్సహాయంగా నేలపై పడి ఉన్న ఆ మూగజీవిని పెళ్లి అతిథుల క్రూరమైన చర్యలకు బలి చేశారు. కాకపోతే ఈ ఘటన ఎక్కడ జరిగిందన్న విషయం మాత్రం తెలియరాలేదు. ఈ ఘటనకు సంబంధించిన వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతోంది. ఈ వీడియోలో గుర్రం నోటిలో వెలిగించిన సిగరెట్ను బలవంతంగా పెట్టినట్లు కనిపిస్తోంది. ఆ గుర్రం నేలపై పడుకొని సిగరెట్ తాగేలా చేశారు. పెళ్లికొచ్చిన అతిథులు ఎవరూ ఈ దుర్మార్గాన్ని ప్రశ్నించలేదు. అంతేకాదు, వీళ్ళు చేస్తున్న ఈ తతంగం అంతా చూస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. దీంతో అక్కడున్న వాళ్ళ తీరుపై ఆశ్చర్యం వ్యక్తమవుతోంది. అక్కడి వారంతా డాన్స్ చేస్తూ ఆ గుర్రాన్ని హింసిస్తూ ఆనందించారు. ఈ ఘటనకు సంబంధించిన వీడియో ఆన్లైన్లో పోస్ట్ చేయడంతో నెటిజన్లు తీవ్రంగా స్పందించారు. ఈ చర్యను తీవ్రంగా ఖండిస్తున్నారు. దోషులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. అయితే ఈ క్లిప్ను అనేక మంది జంతు ప్రేమికులు షేర్ చేస్తూ గుర్రం శరీరంపై పుషప్స్ చేయడం, సిగరెట్ తాగించడం వంటి చర్యలను ప్రశ్నిస్తున్నారు. అయితే జంతు ప్రేమికులు గుర్రానికి న్యాయం చేయాలని, దోషులను శిక్షించాలని గట్టిగానే డిమాండ్ చేస్తున్నారు. అంతేకాదు, ఈ వీడియోపై కొంతమంది సెలబ్రిటీస్ కూడా కామెంట్స్ చేశారు. ఈ బాధాకరమైన సంఘటనపై స్పందిస్తూ నా రక్తం మరిగిపోతోంది, నా చేతుల్లో అధికారం ఉంటే బాగుండేది అని కామెంట్ చేశారు కొందరు. ఈ ఘటన జరగడం చాలా బాధగా ఉందని మరో నటి కామెంట్ చేశారు. మొత్తానికి ఈ సంఘటన జంతువుల పట్ల మానవత్వం లేని ప్రవర్తనను వెల్లడిస్తుంది. మూగజీవాలపై ఇలాంటి క్రూరమైన చర్యలకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కూడా పలువురు డిమాండ్ చేస్తున్నారు.